హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ వీడియోలు ఎవరైనా మొదటి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈరోజు మీ ముందుకు ఈ కనపడుతున్న 5 టాటా ఏసీ బండ్లు అనేది అయితే మీకు సేల్కి పట్టుకురావడం జరిగిందండి. ఇవి ఉన్న లొకేషన్ వచ్చేసి ఈ 5 బండ్లు ఒకే దగ్గర ఉండటం జరిగిందండి. Mahabubabad, తెలంగాణ. బండ్లు అయితే ఈ లొకేషన్లో ఉండటం జరిగిందండి. ఇవి లైవ్లో తీసిన వీడియో. వీటి పూర్తి వివరాలు నేను వీడియో చివరకు చూడండి. వీటి పూర్తి వివరాలు నేను చెప్పడం జరిగింది. బండి బండి సింగిల్ సింగిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు వీడియోలు చివరకు చూస్తే బాగుంటుందండి. ఈ బండి వచ్చేసి 2017 మోడలు TATA ACE Mega అండి. ఈ బండి వచ్చేసి BS4 బండి. దీనికి 4 సీల్ టైర్లు అయితే ఉండటం జరిగింది. ఇదైతే రన్నింగ్ కండిషన్లో ఉండటం జరిగింది. 1,00,000 చిల్లర కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. దీనికైతే ఈ 5 బండ్లకి ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా దీని ధర వచ్చేసి కస్టమర్ 2,20,000 అయితే చెప్తున్నారండి. 2,20,000కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తానని చెప్పారు. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే లైవ్లో వచ్చి చూసి మాట్లాడుకోవచ్చు. చూసినా కంటే లక్ష కిలోమీటర్లు తిరగడం జరిగింది. అదేవిధంగా నేను సింగిల్ సింగిల్గా అన్ని బళ్ళు వివరించడం జరిగింది. కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూడండి. ఈ బండి వచ్చేసి 5 గేర్ల బండి అండి. దీనికి 5 స్పీడ్ ట్రాన్స్మిషన్. బండి కండిషన్ చూస్తున్నా కదా, చాలా చక్కగా ఉండడం జరిగింది. BS4 బండి అండి ఇది వచ్చేసి. అదేవిధంగా రెండో బండి కనపడుతుంది కదా, ఇది వచ్చేసి 2023 జనవరిలో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవడం జరిగింది. ఈ బండి అయితే ఈ బండ్లకి అన్నింటికి ఇన్సూరెన్స్లు, ట్యాక్స్లు అన్నీ క్లియర్ ఉండటం జరిగిందండి. ఎటువంటి పెండింగ్లు లేవు. అదేవిధంగా ఈ బండి చూసినా కదా, 2023 మోడల్ బండి ఇది. దీనికి 4 షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు ఉన్నాయి. అలాగే స్టెప్ ఇన్ టైర్ ఇంతవరకు యూజ్ చేయలేదండి. బాడీలో కూడా ఎటువంటి గుంటలు అయితే పడలేదు. బాడీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. ఇది తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 21 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. ఈ బండి చూసినారు కదా, ఈ బండి ధర వచ్చేసి ఈ కస్టమర్ 3,80,000కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తా అని చెప్పారు. 3,80,000కి అయితే ఫైనల్గా ఈ బండి అనేది మీకు వస్తుంది. ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, కాంటాక్ట్ చేసి మాట్లాడొచ్చు. చూసిన కానీ బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. అదేవిధంగా నేను డిస్ప్లే కూడా ప్రతి బండిది నేను చూపించడం జరుగుతుందండి. చూసినా కదా, 20,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి ఈ బండి వచ్చేసి. బండి లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉండటం జరిగింది. ఒక గ్లాస్ బ్రేక్ అయింది, అది కూడా మార్చుకోవచ్చు, షోరూంలో దొరుకుతుంది. అదేవిధంగా ఈ బండి చూసిన 2021 ఎండింగ్ బండి అండి. ఇది వచ్చేసి 9వ నెల బండి. చూసిన బండి అయితే షోరూమ్ కండిషన్ ఉంటుంది. ఇది కూడా బండి 4 షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే. బండికి ఎటువంటి యాక్సిడెంట్లు కానీ ఇవి కానీ ఏం కాలేదు. చూస్తున్నారు కదా, వీటిలన్నిటికి ఏ బండికి ఫైనాన్స్ లేదు. మీకు ఎవరికైనా ఫైనాన్స్ కావాలన్నా కానీ ఈ బండి ఫైనాన్స్ చేయించుకోవచ్చండి. మీరు కొన్న అమౌంట్ మీకు ఫైనాన్స్ లభిస్తుంది మీకు బయట. ఇది కూడా సేమ్ లొకేషన్లో ఉండటం జరిగింది. అదేవిధంగా దీని ధర వచ్చేసి కస్టమరు 3,50,000 అయితే చెప్తున్నారండి. 37,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. 2021 ending model.
ఇది 3,50,000 అయితే చెప్తున్నారండి ఈ బండిని. చూస్తున్నా కదా, బండిని ఇంచ్ టు ఇంచ్ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా పక్కన కనపడుతున్న ఈ బండి వచ్చేసి 2022 ఎండింగ్ బళ్ళు అండి. ఇవి రెండు డబ్బా బళ్ళు. ఈ బండి కూడా 13,700 అయితే కిలోమీటర్లు తిరగడం జరిగింది. ఈ చిన్నగున్న డబ్బా వచ్చేసి 13,700 తిరగడం జరిగిందండి. దీని ధర వచ్చేసి ఈ కస్టమర్ 3,80,000 అయితే చెప్తున్నారు. మనం బాక్స్ కట్టించుకోవాలంటేనే దాదాపు 50 నుంచి 60 వేలు ఉంటుంది బాడీ వెనక్కి కట్టించుకోవాలంటే. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చండి. దీని ధర వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. ఈ రెండు డబ్బాల్లో ఏ డబ్బా అయినా సరే, ఏ బాక్స్ బండి అయినా సరే మీకు 3,80,000కి అయితే రావడం జరుగుతుంది. రెండు సేమ్ మోడల్, ఫ్యాన్సీ నెంబర్లు, రెండు సీరియల్ నెంబర్లు ఉండడం జరిగింది. 3,80,000, 3,80,000కి ఈ బండ్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా 2022 ఎండింగ్లో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. ఇది కొంచెం పెద్దగా ఉందండి బాడీ. ఇట్లా టైర్లు, స్టెపిన్ టైర్లు అన్నీ A to Z ఉండటం జరిగింది. ఇది కొంచెం 20,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఇవన్నీ ఒకే లొకేషన్లో ఉన్నాయండి, Mahabubabad లొకేషన్. ఈ చెప్పిన ధర వచ్చేసి మ్యాక్సిమం ఫిక్స్డ్ ప్రైజ్లు అండి. వచ్చి మీరు లైవ్లో బండి ట్రైల్ వేసుకొని చూసి మాట్లాడుకుంటే ఏమైనా మీకు ధర అనేది తగ్గొచ్చు. ఇట్లా ఇన్సూరెన్స్లు, ట్యాక్స్లు అన్నీ ఎటువంటి పెండింగ్లు అయితే లేవండి, అన్నీ క్లియర్ అయి ఉన్నాయి. మీరు డైరెక్ట్ ఫైనల్ చేయించుకోవాలన్నా మీకు ఫైనల్స్ ఇమీడియట్గా వస్తుంది.